గొంతులో సొరలేనంత శక్తి. చూసారా? ఎప్పటికీ ఉండలేనిదేదో ఉంది. అలా ఉండిపోయేవాడు అనమాట అక్కడ. ఇది ఆలోచన చేతికందే విషయం కాదు. లేదంటే గుర్తించుకోవటం ఆ స్మృతుల్లో దాచలేదన్నమాట. ఇది అది అక్కడ ఉంది. ఇక్కడ ఆలోచన మొత్తం మృతమైపోయింది అనమాట. ఆలోచన లేదు, అక్కడ చనిపోయింది. ఆలోచన పనులు నిర్వర్తిస్తుంది అంటే అది ఆ రంగంలోనే ఉపయోగకరం అంతే, దాని పని ఇంకేం లేదు. అది సత్యం గురించి ఏం మనకు చూపించలేదు. ఎందుకంటే ఆలోచన అనేది కాలం, అదేమో కాలానికి కొలతలకి అతీతమై ఉందన్నమాట. ఆలోచన అనేది ఒక కోరిక, దాని కొనసాగింపు అనమాట. ఇది అక్కడ ఉండదు. ఇంక ఇక్కడ పూర్తిగా ఈ ఆలోచన ఎలా ఉందో చూడండి, దానిలో ఏమీ లేవు ఇక్కడ. ఆయన అంటున్నాడు, అయితే మరి దీన్ని రాయటానికి గుర్తు పెట్టుకున్నది ఏది? కేవలం ఒక యాంత్రికమైన నమోదు మాత్రమేనా? ఒకవేళ అదైతే ఆ నమోదు కానీ ఆ మాట కానీ అసలు విషయం కాదేమో. ఎంతలా శోధన చేస్తున్నాడు చూసుకున్నారు అక్కడ. అంటే నమ్మక విశ్వాసాలు అన్నిటి దాటేసి ఒక నిజాయితీ ఆయన అంటాడు, ఒక నికార్షణ నిజ, ఎక్కడ మినహాయింపులు, ఎక్కడ భద్రత లేనటువంటి ఒక చూపు ఎప్పుడైతే మనకుందో ఇలా వెళ్ళిపోతుంది అనమాట.
ఏ అంశాన్ని వదలడు ఆయన, మొత్తం అంతా చూస్తాడనమాట. ఆ రాత్రి చాలాసేపు వర్షం కురుస్తూనే ఉంది. దాంతో చాలా చల్లగా ఉంది అక్కడ ఎత్తైన కొండలు పర్వతాల మీద. గాలి కూడా ఉధృతంగా వీస్తుంది. ఏదో ఒక అసాధారణ కాంతి, పచ్చని పసిరికలన్నీ కూడా ఏదో తెలియని కాంతి అనమాట, అసాధారణ కాంతి వెదజల్లుతున్నాయి అనమాట. ఇది ఆశ్చర్యం గొలుపుతుంది. సాయంకాలపు ఆకాశంలో నిలిచి ఆశ్చర్యపరుస్తుంది. వడివడిగా చెదిరిపోతున్న మబ్బుల అక్కడ మబ్బులకు అడ్డంగా ఎత్తైన ఈ ఉక్కు నిర్మాణాల వైపు చూస్తుంటే ఎంతో అవి కూడా ఏదో పారదర్శకం అయిపోతున్నాయి అనమాట. అక్కడ ఏది స్థూలంగా ఉన్నది కరిగిపోతుంది. ఆయన ఆ చూపు ఎక్కడైతే పడుతుందో అక్కడ చూసారా, అక్కడ ఉన్న పర్వతాలు కాలువలకు మాత్రమే ఉండే శక్తితో ఉధృతితో నిండిపోయి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒత్తుగా ఉన్న రాళ్ళు చెట్ల మధ్యగా బిగించినట్లున్న ఆ కాలువ వేగంగా పరిగెడుతుంది. ఆ కాలువను పైకి క్రిందికి చూస్తుంటే గతము, వర్తమానము, భవిష్యత్తు ఉన్నటువంటి ఆ కాలపు కదలికల అక్కడ తెలియవచ్చిందనమాట. అంటే ఏంటి దాని అర్థం? ఈ వంతెనే వర్తమానం అంతే. అంటే ఈ మొత్తం వర్తమానంలోనే సమస్త ప్రాణికోటి జీవిస్తుంది అనమాట ఆ క్షణం. ఇది ఎలాంటిదంటే దీని అంతటికీ ఆవల వర్షం కురుస్తుంది కదండి, ఆ వర్షపు నీటిలో కడిగినట్లున్న మురికి వీధి మీదుగా, అంటే ఆ పరతత్వాన్ని, అంటే మానవుని ఆలోచనలతో, దాని సంబంధ కార్యకలాపాలతో, అంతులేని దాని దుఃఖాలతో ఎప్పటికీ సృజింపలేని ఒక లోకం ఉందన్నమాట. ఇది ఎంత అద్భుతంగా ఉందో చూశారు ఇక్కడ. చూసారు ఇక్కడ వర్షంతో అన్ని కడిగి వేయబడుతున్నాయి మురికి, ఆ మురికి వీధులన్నీ కూడా. అలాగే ఆ పరతత్వాన్ని మానవులో ఆలోచనలతో, దాని సంబంధ ఆలోచనలతోటి, ఇక్కడ ఈ మాట విన్నారు కదా, ఆ పరతత్వాన్ని మానవుని ఆలోచనలతో, దాని సంబంధ కార్యకలాపాలతో, అంతులేని దాని దుఃఖాలతో ఎప్పటికీ సృజింపలేదు. చూసారా, ఎప్పటికీ సృజింపలేనటువంటి ఒక లోకం ఉందండి. చూసారా, ఈ లోకాన్ని మన ఆశ కానీ నమ్మకాన్ని కానీ తయారు చేసిన ఫలితం కాదు ఇది.
చూశారు. ఆయన అంటున్నాడు, తాను ఆ క్షణం దాని గురించిన పూర్తి ఎరుకలో లేడు. అక్కడ పరిశీలించవలసిన, అనుభూతి చెందవలసిన, ఆగ్రాణించవలసినవి ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడ మేఘాలు కానీ పర్వతాల మీదుగా ఆ లేత నీలాకాశం అంటే అందులో నేను అక్కడ ఉన్నది అలా ఉంది. అది చెబుతూ మనకి ఇక్కడ ఇలా ఉంది. ఇక్కడ ఎన్నో ఆగ్రహించవలసినవి ఉన్నాయి. ఇక్కడ మేఘాలు ఉన్నాయి, పర్వతాలు ఉన్నాయి, లేత నీలాకాశం, వాటి మధ్యగా బాణుడు మెరుస్తూ సాయంకాలపు కాంతులు, ఇంకా గోశాలలు, ఆ గోశాలల యొక్క వాసనలు, ఇళ్ళు, చుట్టూ ఉన్న.